హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు MuttonCurry ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం మటన్ తీసుకుందాం. నేనైతే ఒక 400 గ్రామ్స్ అయితే మటన్ తీసుకున్నాను. సో ఇది మంచిగా ఉప్పు, కారం, మసాలా ప్రతిదీ కలిపి పెట్టేసేసుకోవాలన్నమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా లాస్ట్కి ఏం వేయాల్సిన అవసరం లేదు. సో మనమైతే ఆయిల్ తీసేసుకుందాం. ఆయిల్ అయితే నేను ఒక 2 స్పూన్స్ వేసాను. నెక్స్ట్ అయితే ఆనియన్స్ అండ్ బిర్యానీ ఆకు అయితే వేసాను. చూడండి, ఈ విధంగా బిర్యానీ ఆకు చాలా టేస్ట్ బాగుంటుంది. అందుకే బిర్యానీ ఆకు ప్రతి దాంట్లో వేస్తాను. కొంచెం మరాఠీ మొగ్గ, లవంగాలు ఇవన్నీ కొంచెం తాలింపులోకి వేసుకుందాం. ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలి. సో చూడండి, ఈ విధంగా పసుపు కూడా వేసుకున్నాం కదా. సో మంచిగా పసుపు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. సో మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. తర్వాత అయితే మనం డ్రాప్ చేసేసుకుందాం మటన్ని. అంటే మొత్తం మనం ఆల్రెడీ మసాలా, ఉప్పు, కారం అన్నీ కలిపేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మళ్ళీ ఏమి వేయాల్సిన అవసరం లేకుండా ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది అనేది అయితే నేను ట్రై చేస్తాను. చాలా బాగుంది, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి ట్రై చేస్తాను, బాగుంటేనే వీడియో చేస్తాను. చూడండి, ఈ విధంగా వాటర్ వచ్చేసాయి కదా మనకి. అంటే నేను ఒక చుక్క కూడా వాటర్ వేయలేదు, కానీ మనకి ఆ మటన్ యొక్క దాంతోనే గ్రేవీతోనే మనకి వాటర్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. దీనికి తగినంత వాటర్ అయితే వేసుకుందాం. అంటే ఒక చిన్న గ్లాస్ సైడ్ మనకి గ్రేవీ కావాలి కాబట్టి, సో మనకైతే గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ వేసేసుకొని ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకుందాం. కానీ మటన్ మనకి ఉన్న దాంట్లోనే బాగా ఫ్రై అవుతే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కొంచెం కరివేపాకు వేసుకున్నాను పైనుంచి అయితే. సో చూడండి, ఈ విధంగా అయితే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? బట్ ఇంకా చూడండి, ఇంకొక 5 మినిట్స్ అయితే మనకైతే కర్రీ ఉడికిపోతుంది. మనకు మంచిగా ఫ్రై చేసుకున్నాం మటన్ని బాగా. సో పెద్ద టైం ఏం పట్టదు, చాలా ఈజీ ప్రాసెస్లో అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా టేస్ట్ చేయడానికి అయితే రెడీగా ఉండండి. బట్ ఈ కర్రీ అయితే అదిరిపోతుంది అనమాట. మీరైతే గిన్నెను కూడా వదలరు, అంత బాగుంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ కర్రీ అయితే తొందరగా రెడీ అయిపోయింది. డెఫినెట్గా ట్రై చేయండి అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. Thank you so much for watching friends. Bye, take care, have a nice day.